కావాల్సింది. మీకు యూనియన్లు కావాలి, రాజకీయాలు కావాలి. ఈరోజు సిమెంట్ నగర్ పంచాయతీలో దాదాపు 2014 నుంచి పంచాయతీ ఆఫీసులో జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితి వచ్చింది మాకు. మరి 2019, 2021లో మరి ఎన్సీఎల్టీ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు. కంపెనీ రన్ అయిన తర్వాత మా పంచాయతీకి దాదాపుగా మరి 20 లక్షలు కంపెనీ నుంచి మాకు ఆదాయం వచ్చి ఈరోజు మా పంచాయతీ సక్రమంగా జీతాలు ఇచ్చుకునేటువంటి పరిస్థితి మాకు నెలకొల్పబడింది. ఇదే అన్యాయము. ఇదేనా ఆయన చేయరాని పని చేసిన రాజారెడ్డి గారు? ఎలా మాట్లాడుతున్నారండి మీరు? ఎట్లా మాట్లాడతారు మీరు? ఈరోజు 7 మంది మీరు మీ దగ్గరకు వచ్చినటువంటి నాయకులు అయినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు తిరగని పార్టీ ఏదో కనుక్కోండి, వాళ్ళ చరిత్ర కనుక్కోండి. వాళ్ళు తిరగని పార్టీ ఏది? వాళ్ళకి కావాల్సింది ఏంది? ఉద్యోగము. ఉద్యోగం వాళ్ళకి కావాల్సినది కాదు. కాబట్టి దయచేసి మీ దగ్గరకు వచ్చేటువంటి వాళ్ళు ఎటువంటి వాళ్ళు ఒకసారి ఆలోచన చేసి కోరుతున్నాం మేము. మంచివారే, మన ఎమ్మెల్యే గారు వచ్చారు, త్వరలో కంపెనీ రన్ అవుతుందని చెప్పారు, సంతోషపడ్డాం మేము. మా కంపెనీ జీతభత్యాలు ఇవ్వడం లేదు, రన్ కావడం లేదు, సంతోషపడ్డాం. ఇంతలోనే మళ్ళీ పోరాటం. ఇప్పుడు వాళ్ళు పోరాటం చేస్తున్నారు కదా, వాళ్ళు 7 మంది కోర్టులో పెట్టారు కదా, కోర్టులో నడుస్తుంది కదా. కోర్టులో నడిచేదానికి మీరు ఏ విధంగా స్టేట్మెంట్ ఇస్తారు? న్యాయ పోరాటం జరుగుతుంది కదా, ఏ విధంగా పోరాటం చేస్తారండి మీరు? దయచేసి మీకు మేము చేతులెత్తి మొక్కి చెప్తున్నాం మా సిమెంట్ నగర్ తరఫున, అయ్యా మేము 2014 నుంచి 2020 వరకు చాలా తిప్పలు పడ్డాం. కూడు లేక నీళ్లు లేక కడుపులు ఎండగట్టుకొని నంద్యాల, కర్నూలు వరకు పోయి పనులు చేసుకుని తిన్నారు, పొలాల్లో పనులు చేసుకుని తిన్నారు. ఈరోజు రాజారెడ్డి గారు పుణ్యాన అని 4 మెతుకులు కడుపులో పోతున్నాయంటే అది రాజారెడ్డి సార్ చలవ అని చెప్పేసి నేను గట్టిగా ఒక్క నేను చెప్తున్నాను. కాబట్టి ఈరోజు మరి దాదాపు 6 నెలలు అయింది, కంపెనీ ఎటువంటి పరిస్థితి సరిగలేదు. అంటే మీరు అధికారంలో ఉన్నారు, మీరు అధికారంలో రన్ చేయండి, రన్ చేయండి, మీరు సంతోషిస్తాం, ఆనందిస్తాం మేము. మరి మీరు రన్ చేసి కంపెనీ జీతభత్యాలు ఇప్పివ్వండి. రాజా 30 నెలల జీతాలు ఇవ్వడం లేదు. 30 నెలల జీతాలు సంబంధించిన కోర్టులో ఇష్యూ ఉంది. వాళ్ళు ప్రజాసేవ చేయాలి, ప్రజలకు మంచి మేలు చేయాలని కానీ గ్రామంలో ఉన్నారు. 6,500 జనాభా ఉంది గ్రామంలో, 500 మంది ప్రత్యక్షంగా ఎంప్లాయీస్ ఉన్నారు, పరోక్షంగా 5,000 మంది బతుకుతున్నారు. సహాయం చేయండి, కంపెనీ తెరియండి, మేము చేతులెత్తి మొక్కుతాం. అంతేగాని లేనిపోని మరి ఆలోచనలు పెట్టుకొని ఏదో 5-6 మంది కోసం మీరు కంపెనీ బంద్ చేపిస్తాము, కంపెనీ న్యాయ పోరాటం చేస్తారు, అదంతా కూడా చాలా మరి మంచి పద్ధతి కాదు.